ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ వృత్తిని ప్రేమించే ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏటా కూడా మనకు డిఎస్సిని అయితే ప్రకటించేందుకు అన్ని రకాలుగా సంసిద్ధులైతే అవుతున్నారు. సో ఎన్నికల్లో వారిచ్చిన మాటని అనుసరించుకొని తప్పకుండా ఈ యొక్క ఖాళీని అయితే భర్తీ అని చేసేందుకు మనకు ప్రణాళిక కూడా రచించుకోవడం జరుగుతుంది. ఈరోజు మీరు ఈనాడు పేపర్ని అయితే చూడవచ్చు. సో అక్కడ మనకు ఎస్టర్డే జరిగిన మీటింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మన యొక్క తెలుగు న్యూస్ పేపర్స్లో ఈనాడు అనేది the best అని చెప్పుకోవాలి. సో వీటిలో ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మీరు విశ్వసించవచ్చు అనమాట. ఓకే, నేను చాలా రోజుల నుంచి మీకు చెప్పడం జరుగుతుంది, ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉంటుంది అని చెప్పి మీకు చెప్పాను. సో అందుకే ఈ యొక్క ప్రిపరేషన్కి సంబంధించి మీకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్పి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేస్తున్నా. ముందుగా సచివాలయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఈ యొక్క నెలాఖరులోపు ఈ ఫలితాలు రిలీజ్ చేసి భర్తీ అనేది చేస్తారు. ఓకే, సచివాలయానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరు కూడా టెన్షన్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. బట్ అంటే ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ప్రేమించే అభ్యర్థులు అయితే ఉన్నారో సో వీరందరికీ కూడా మరొక మంచి వార్త, మనకు ప్రతి ఏటా కూడా డిఎస్సిని అయితే నిర్వహించబోతున్నట్లుగా ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా సేకరిస్తున్నట్లుగా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్టర్డే మీటింగ్లో ఈ ఖాళీలని భర్తీ అని చేసేందుకు ప్రతి ఏటా కూడా డిఎస్సిని నిర్వహించాలని, అది కూడా జనవరి ఒకటో తారీఖున, అంటే మనకు జనవరి నెల ఏదైతే ఉందో ఈ జనవరి నెలలోనే మనకు ఈ ఉపాధ్యాయులకు సంబంధించిన డిఎస్సి కండక్ట్ అని చేయాలని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందన్నమాట. ఇక చూడండి, మీరు చూడవచ్చు, ఉపాధ్యాయ ఖాళీలను ఏటా జనవరిలో భర్తీ అని చేయాలని, ఏ పరీక్షలైనా జనవరిలోగా ఉండాలని చెప్పి సూచించారు.
మీరు మీరు.
ఓకే, సో తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అయితే అవుతుంది. ఎవరైతే ప్రిపరేషన్ని కొనసాగించాలని చెప్పి మనకు ఆలోచనలో ఉన్నారో మీరు ఇంకా ఆచరణ చేయాల్సిన సమయం అయితే రావడం జరిగింది. సో అందరిలాగా నోటిఫికేషన్ వస్తేనే చదువుదామని చెప్పి మీరు ఆలోచించొద్దు. ఓకే, చాలా యూట్యూబ్ ఛానల్స్లో మనకు ఆల్రెడీ దివి కొన్ని కోచింగ్ సెంటర్స్ కూడా ప్రిపరేషన్ అయితే కొనసాగించేస్తున్నాయి. లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా వారైతే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మేల్కొంటే తప్పకుండా రేపు మనం విజయం సాధించేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఓకేనా, ఖచ్చితంగా మీరు ఫోకస్ అనేది చేయండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా దీనికన్నా ముందుగా మనకు టెట్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకే, టెట్ నోటిఫికేషన్లో ఉన్న సిలబస్, డిఎస్సిలో ఉన్న సిలబస్ మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంటేజ్ అనేది సేమ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు టెట్కి సంబంధించి కూడా ప్రిపరేషన్ అయితే అవ్వండి. సిలబస్ అంతా మీ దగ్గరే ఉంది. టూ థౌసండ్ ఎయిటీన్ డిఎస్సిలో మొత్తం సిలబస్ అనేది దింపేశారు. సో ఇక్కడ ఇంకా సిలబస్లో చేంజెస్ అనేవి పెద్దగా ఉండవు. ఓకే, సో ఇంకా ఎలాగో మనం చదవాల్సింది కంటెంట్కి సంబంధించి, మెథడ్కి సంబంధించి మెటీరియల్ మొత్తం మన దగ్గరే ఉంది. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఖచ్చితంగా ఇంకా మీకు డిఎస్సి సంబంధించి అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మన యొక్క ఛానల్ అనేది స్టార్టింగ్ నుంచి కూడా తెలంగాణ డిఎస్సి నుంచి కూడా ఇస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణ డిఎస్సి, తెలంగాణ టెట్కి సంబంధించి ఇచ్చాము. అంతేకాకుండా డిఎస్సికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనమాట. నా యొక్క ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మనం డిఎస్సికి సంబంధించి పూర్తి సపోర్ట్ అనేది చేయడం జరిగింది. తప్పకుండా మరి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటా.
ఓకే, సో ఈ విధంగా మనకు డిఎస్సి సంబంధించి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. టూ థౌసండ్ ఎయిటీన్ డిఎస్సి సంబంధించి ఏవైతే మనకు వేకెన్సీ అయితే ఉన్నాయో, సో ఎస్టర్డే మనకు త్రీ థౌజండ్ వేకెన్సీస్ని ఈ యొక్క మంత్ ఎండింగ్ ఎండింగ్ కల్లా భర్తీ అనేది చేస్తారంట. ఏవైతే హైకోర్టులో మనకు పెండింగ్ అయితే, అంటే కోర్టు కేసుల వల్ల పెండింగ్ అయితే అయిపోయాయో ఆ యొక్క ఎస్జిటి పోస్ట్ సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియదు. సో ఆ యొక్క వేకెన్సీస్ని ఎప్పుడు భర్తీ చేస్తారనేది కూడా ఇంకా క్లారిటీ అనేది లేదు. Okay, so nineteen ninety eight D S C కావచ్చు, two thousand eight, two thousand twelve, ఇప్పుడు చూస్తే టూ థౌసండ్ ఎయిటీన్ కొన్ని వేకెన్సీస్ అనేవి ఫిల్ అనేది చేయకపోయినా సరే గవర్నమెంట్ అనేది తర్వాత మనకు నోటిఫికేషన్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. చూడాలి మరి చివరి వరకు కూడా మనం వాటి గురించి చెప్పలేం. బట్ అంటే మనకు ఖచ్చితంగా డిఎస్సి అయితే ఉంటుందని చెప్పి ఇక్కడ సమాచారం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ప్రిపరేషన్లో భాగమైతే అవ్వాలి. ఓకేనా, thank you.